వచ్చినాడా పెద్ద సెకిగాడు?
ఎందుకు మేము నాయన అట్లంటున్నావు?
కొన్ని నీళ్ళు ఇమ్మా తాగేకే.
నాకు నాన్న లేడు, ఎప్పుడో చనిపోయాడు. కాళ్ళు చేతులు బాగున్నాయి కదా, నీళ్ళు తెచ్చుకోలేవేమి?
ఎందుకమ్మా అట్లా అంటావు? ఇప్పుడే కదమ్మా పని పోయి వచ్చింది, కాసిన్ని నీళ్ళు ఇస్తే ఏమవుతుందమ్మా?
నీకోసమే కదా మేము అంత కష్టపడుతున్నాడు. వస్తానే నీళ్ళు ఇచ్చే కదా తాగేదానికి.
నాకేం పని పట్టలేదేమి, అందరికీ నీళ్ళు ఇచ్చుకుంటా.
ఎందుకమ్మా అంతలా విసుక్కుంటున్నావు? అయినా కష్టపడతాండేది నీకోసమే కదమ్మా. ఒక చుక్క మంచినీళ్ళు ఇచ్చేది కూడా ఇంతలా ఆలోచిస్తున్నావు. నేను నీ తండ్రిని కాదు అని అందరికీ చెప్తున్నావు కదమ్మా. అంత పరాయివాణ్ణి అయిపోయినానమ్మా.
నన్ను ప్రశాంతంగా అన్నం తినిస్తావా తినివా?
ఏంటమ్మా నేను మాట్లాడుతా అంటేనే నీకు ప్రశాంతత లేదమ్మా. ఎందుకమ్మా అట్లా మాట్లాడతావు? అయినా ఇప్పుడు నీకు అర్థం కాదమ్మా. నాన్న లేనప్పుడు, తండ్రి లేనప్పుడైతే అప్పుడు అర్థమవుతుంది. నువ్వు కావాలనుకున్నా కూడా ఆ టైంలో నేను ఉండనమ్మా.
నువ్వు నాకు అవసరమే లేదంటే చెప్పింది 10 రూపాయలు చెప్తాంటావే, పైసా అయిపోయా ఎట్లా అన్నా?
నేను పోయి చచ్చే కన్నా నువ్వే ఏందన్నా అన్నంలో కలిపి పెట్టమ్మా, తెలియకన్నా చచ్చిపోవచ్చు.
నీకేం తెలుసు నాన్న విలువ? నాన్న లేక చాలా మంది బాధపడుతున్నారు. అలాంటి నాన్నని నువ్వు దూరం చేసుకోవాలనుకుంటున్నావు.
నేను చేసిన పెద్ద తప్పు ఏంటో తెలుసునా? నీ కడుపున నేను పుట్టడమే తప్పు.
అవులే, నాలాంటి వాడి కడుపున ఎందుకు పుడతారు కానీ? ఎందుకంటే నేను పేదవాడిని కదా, అందుకే. కానీ డబ్బులుండు అన్ని కడుపునైతే పుడతారు. అందుకనేమో దేవుడు నన్ను పేదవాడిగా పుట్టించాడు. కన్న బిడ్డ దగ్గరే అనరాని మాటలన్నీ అనిపించుకుంటానా. ఈ జీవితం ఉంటే ఎంత, పోతే ఎంత అమ్మా. నేను పోయినాక కానీ నువ్వు చల్లగా ఉందువు గిని.
చీ, ఎంత చెప్పినా వినవా?
మంచిగా ఉండేవాడు చెడ్డగా కనపడతాడు, చెడ్డగా ఉండేవాడు మంచిగా కనపడతాడు. మంచిగా చూసుకున్న తండ్రిని అనరాని మాట్లాడుతున్నావు. అసలు నువ్వు కూతురువేనా?
చీ, ఇన్ని మాటలు అనిపిస్తున్నావా?
పేదవాడిగా పుట్టడం నా తప్ప, నా కడుపున కూతురుగా పుట్టడం ఆమె తప్ప, తినే అన్నం నా ముఖాన్ని వేసిపోయింది. గుప్పెడన్నం కోసం, గుప్పెడన్నం దొరకాలంటే నానా కష్టాలు పడల్లా. గుప్పెడన్నం దొరకాలంటే ఎన్నో అగసాట్లు పడాలి. రయ్యనక పొగులనక గాలనక వాననక కష్టపడితేనే ఆ అన్నం దొరుకుతుందో లేదో కూడా గ్యారెంటీ లేదు. అలాంటి అన్నం నా కూతురు ఈరోజు నేలపాలు చేసింది. ఇదే అన్నానికే రయ్యం పొగులు కష్టపడాను నేను. అలా కష్టపడి ఛీ, ఇలాంటి బతుకు బతికితే ఏమి, బతకపోతే ఏమి? పేదవాడి ప్రతి ఒక్కడు ఇలాగేనేమో. బహుశా నాకే ఎందుకు ఇలా రాశాడు దేవుడు. రైతు పంట పండించకపోయినా కూడా ధనవంతుడికి గుప్పెడు అన్నం కూడా ఉండదు. అలాంటి రైతును ఎవరే కానీ పట్టించుకోరు. అలాంటి రైతుకే ఇప్పుడు రైతుకు ఎంతో కొంత మర్యాద అయినా ఇవ్వాలి. రైతే రారాజు. జై కిసాన్, జై జవాన్.